హాయ్ అండి, welcome to Shubhamastu. నేను మా ఊరికి వచ్చేసాను, మా ఇంటికి వచ్చేసాను. మొన్న మా అబ్బాయిది గార్డెన్ అంతా చూపించాను కదా, ఈరోజు నా గార్డెన్, ఒక నాకు చిన్న గార్డెన్ ఉంది, నేను చూపిస్తున్నాను. నాటు ఉసిరి, కనకాంబరాలు, అరటి. కనకాంబరాల్లో చాలా రకాలు ఉన్నాయి, మందారాల్లో కూడా ఉన్నాయి. నేను ఈ మధ్య 3-4 నెలల నుంచి ఇంట్లో లేను, మొక్కలన్నీ ఇలా ఎండిపోయినాయి. పనస చెట్టు, గులాబీలు పువ్వులు అన్నీ పూసేవి, చాలా పువ్వులు పూసేవి, ఇప్పుడు లేవు. ఇన్సులిన్స్ అంటే ఇది ఏదో షుగర్కి పనికొస్తుందట ఈ చెట్టు. షుగర్ మందు రోజుకు ఒక ఆకు తింటే షుగర్ తగ్గిపోతుందని. వేప చెట్టు చాలా పెద్దది. మాకు ఈ దొడ్డంతా ఇదే నీడనిస్తుంది, అందుకని చిన్న చిన్న మొక్కలన్నీ పోతున్నాయి. కింద మొక్కలు పెద్దగా పెరగట్లేదు. చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం చూపిస్తున్నాను. నేను ఊరికి వెళ్ళినప్పుడల్లా ఈ డబ్బాల్లో కూడా నీళ్లు పట్టి పెడతాను. మాకు పని చేయడానికి వచ్చిన అమ్మాయి నీళ్లు పోయమని, అది పోసినా కూడా ఇంతే. నుయ్యి ఉంది మా దొడ్లో, నుయ్యి. దానికి పైప్ మోటార్ వేసుకొని మొక్కలకి నీళ్లు పట్టుకుంటాను. ఇది ఒక జామ, పింక్ జామ. మొన్న బాగా కాసేసింది, నేను లేను, తెగ రాలిపోయినాయి అంట చెట్లు కాయలన్నీ. ఇది అరటి ఒకటి గలేసింది. ఇగో జామకాయలు. ఇవి పింక్ జామ, లోపలంతా పింక్, చాలా స్వీట్గా ఉంటుంది ఈ జామకాయ. కొయ్యాలి, ఇప్పుడు కోస్తా. గుత్తులు గుత్తులే.
ఇది మామిడి చెట్టు, మిర్చి, సెంటు మల్లి, కరివేపాకు చెట్టు, జామ చెట్లు. ఇది ఒక జామ చెట్టు, కేజీ జామ అంటే ఇది. ఇంకా ఉన్నాయి, ఇప్పుడు కొయ్యాలి. పెద్ద పెద్ద కాయలు అవుతాయి ఇవి ఇంకా. ఎల్లో మందారం ఇది ఇప్పుడే కోసుకున్నాను పూజకి, పువ్వులు కోసేసాను. దీని నారింజ బత్తాయి, నారింజ కాదు బత్తాయి. పారిజాతం. పూలన్నీ ఏరేసాను ఇప్పుడే, పారిజాత పూలన్నీ కింద రాలిపోతాయి. సపోటా చెట్లన్నీ పాడైపోయినాయి అన్నీ. ఇప్పుడు ప్రాణం పోసుకుంటాయి. ఇప్పుడే నీళ్ళు ఫుల్గా పట్టేసుకున్నాయి. ఇది వాక్కాయ చెట్టు తెలుసు కదా, వాక్కాయ, నిమ్మకాయ, మనకి ఉసిరి, ఇవన్నీ సీ ఫుడ్. ఇవి నేనున్నప్పుడు చెట్టు నిండా పూతొచ్చింది ఫస్ట్ టైం. కాకపోతే నేను లేను కదా, అంతా రాలిపోయింది. పింకు అదిగోండి ఆ పింకు, ఇంకా బాగా పింక్ ఉంటుంది కాయ, గుత్తులు గుత్తులు పూస్తుంది. ఇంకా నీళ్ళు లేక చెట్టు అంతా పాడైపోయింది. చెట్టు నిండా పూతాయి ఉంది నేను వెళ్ళినప్పుడు సంపంగ. ఇదొక రకం సపోటాలు, ఇదొక రకం సపోటా. మునగ దీనికి అల్లుకొని ఉంది. ఇదంతా నల్లేరు. ఇది నల్లేరు, దీని చెట్టు కల్లించాను. అదంతా నిమ్మ, మునగ. ఇది నారింజ, ఇదిగోండి ఇక్కడ కాసింది ఒకటి నారింజ. చిన్న చెట్టే, ఇప్పుడే పూత పడుతుంది. అన్నీ రాలిపోయింది, ఒక్క కాయ మాత్రం మిగిలింది. <laughs> గరుడు వద్దనం చెట్టు ఇది. చాలా పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి ఇది. అక్కడ ఉంది కదా లక్ష్మణ ఫలం, అది ఆ మూలకి అయిపోయింది, ఇంకా కాపు రాలేదు. ఉసిరి, పెద్ద ఉసిరి ఇది. ఇదిగోండి రామఫలం. ఇగో కాయలు ఉన్నాయి, అది చూపిస్తున్నాను ఒక కాయ. అలా చెట్టు పైకి ఉంది రామఫలం. ఆకులు మధ్యలో ఉంటాయి కాండానికి. మళ్ళీ ఇది యాలకి చెట్టు అండి. ఎంత బాగా పెరిగిపోయింది. ఒక డబ్బాలో చిన్న మొక్క పెట్టాను. 3 సంవత్సరాలకి ఇది వస్తుందంట. గుత్తులు గుత్తుల్లాగా ఈతకాయలాగా పడతాయి. చూడాలి, ఇంకా రాలేదు. 3 సంవత్సరాలు అయిపోయింది చెట్టు పెట్టి. దానికి పోషణ లేదు. ఇంట్లో నేను తయారు చేసుకున్న కంపోస్టే, నీళ్ళు అంతే. కంపోస్ట్ ఎలా తయారు చేయాలి, నా మొక్కలకి నేను ఎట్లా చేసుకుంటున్నాను అన్నీ మీకు చూపిస్తాను. ఇదిగోండి కాయలు ఇంకా పైన ఉన్నాయి రామఫలాలు. నా పైన ట్యాంకులో నీళ్లు నిండిపోతే ఇట్లా కింద డ్రమ్ము పెట్టుకొని వేస్ట్ అవ్వకుండా ఆ డ్రమ్ములోకి పడేటట్టు పెట్టుకున్నాను. ఆ నీళ్ళనే మొక్కలకి వేసుకుంటా. వర్షం నీళ్ళు కానీ, పైన ట్యాంక్ ఫుల్ అయిన నీళ్ళు కానీ ఏది వేస్ట్ అవ్వదు, నా మొక్కలకి సరిపోతాయి. చూసారా, అదిగోండి దార పడుతుంది. ఇప్పుడే ట్యాంక్ ఫుల్ అయింది. ఇది నిమ్మ. ఇవన్నీ నిమ్మకాయలు, చెట్టు నిండా నిమ్మకాయలు ఉన్నాయి. కొయ్యాలి ఇప్పుడు, కోసి పచ్చడి పెట్టాలి, నిమ్మకాయ పచ్చడి. దబ్బకాయలా ఉంటాయి. ఇదంతా నిమ్మ చెట్టు, తులసి.
చూసారా ఎంతెంత కాయలు ఉన్నాయో నిమ్మకాయలు. అలాంటి గుత్తులు చాలా ఉన్నాయి చెట్టుకి. కోస్తాను ఇప్పుడే. జామకాయలు, నిమ్మకాయలు అన్నీ కోయాలి. ఇదంతా తులసి. మా రామయ్యకి తులసి మాల కట్టాలి రేపటికి. చూశారు కదా నా ఇంటి తోటని. చాలా ఆనందంగా ఉంటుంది నాకు. మా ఇంటికి వచ్చేస్తా, ఎక్కడ ఉండబుద్ధి కాదు. ఇవన్నీ చూసుకోవడంలోనే నా ఆనందం. అదే మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye.